ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఏ సుబ్బరాయుడు గారి అధ్యక్షతన మరి జిల్లా కార్యదర్శి యాటగిరి రామచంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇన్ఛార్జ్ హనుమంతు గారు అధ్యక్షతన ప్రెస్ మీటు నిర్వహించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి ప్రధాన కారణం బీసీలను రాష్ట్రంలో ఉన్న బీసీలను అతి సులభంగా మోసం చేయడంలోనూ నయవంచనకు గురి చేయడంలోనూ గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మించిన వారు మరొకరు లేరనుకుంటా. 18/9/2024న మంత్రిమండలి సమావేశంలో బీసీలకు 33% చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించాలని చేసిన తీర్మానం కేంద్రానికి పంపాలనేదే మూడవసారి బీసీలకు చేస్తున్న మోసము, నయవంచన. ఎందుకంటే ఇదే తీర్మానాన్ని 2004 ముందు ఒకసారి, 2014 సెప్టెంబర్ 6వ తారీఖున రెండవసారి కేంద్రానికి పంపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ అనేది కల్పిస్తే ఒక ఆంధ్రప్రదేశ్కు మాత్రమే కల్పిస్తుందా లేక దేశమంతా కల్పిస్తుందా? మరి చంద్రబాబు గారు అన్నట్టు కేవలం ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రమే కల్పిస్తారు అన్నట్లయితే 2004 ముందు పంపినప్పుడు, 2014 సెప్టెంబర్ 6న పంపినప్పుడు చంద్రబాబు గారికి నిజంగానే బీసీల మీద ప్రేమే ఉంటే ప్రత్యేక శ్రద్ధ చూపి ఎందుకు ఈ 33% రిజర్వేషన్లు సాధించలేకపోయారు? అంటే ఇప్పుడు పంపే తీర్మానం కూడా ఇదివరకు పంపిన తీర్మానాలు లాంటిదే. మరి దీనిని బట్టి చంద్రబాబు గారు బీసీలను అతి సులభంగా మోసము, నైవంచనకు గురి చేస్తున్నారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పవచ్చు. ముఖ్యంగా Muralidhar Rao commission, BP Mandal commission, మరికొన్ని ఇతర సర్వేలు బీసీల జనాభా 56% పైనే ఉందని చెబుతున్నాయి. మరి చంద్రబాబు గారు ఏ శాస్త్రీయ ఆధారంగా ప్రకారం బీసీలకు 33% మాత్రమే చట్టసభలో రిజర్వేషన్ కల్పించాలని 3 సార్లు కేంద్రానికి పంపారనేది చెప్పాలని బీఎస్పీ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తోంది. చంద్రబాబు గారికి బీసీల మీద ఎనలేని ప్రేమే ఉంటే ఆయన కేంద్రానికి పంపిన 33% ప్రతిపాదన ప్రకారమే తన టీడీపీ నుంచి టికెట్లు ఇచ్చి ఉంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టైంలో 3 సార్లు అంటే 1999, 2004, 2009లో 100 పైగా టికెట్లు ఇవ్వాల్సి ఉంది. కానీ ఒక్కసారి కూడా 100 టికెట్లు ఇవ్వలేదు. అలాగే విడిపోయిన తర్వాత కూడా 3 సార్లు అంటే 2014, 2019, 2024లో టికెట్లు ఇవ్వాల్సి వస్తే 60 పైగా ఇవ్వాల్సి వచ్చింది. కానీ ఒక్కసారి కూడా ఇవ్వలేదు. ఇది బీసీలపై చంద్రబాబు గారికి ఉన్న ప్రేమ. నిజంగానే చంద్రబాబు గారికి బీసీల మీద ఎనలేని ప్రేమే ఉంటే ఎన్నో ఏళ్లుగా బీసీలు తమ జనాభా దామాష ప్రకారం దేశవ్యాప్తంగా చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించాలని చేస్తున్న డిమాండ్ను నెరవేర్చాలి. ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం చంద్రబాబు గారి మద్దతుతోనే నడుస్తూ ఉంది. ఒకవేళ చంద్రబాబు గారు తన మద్దతును ఉపసంహరించుకుంటే బీజేపీ ప్రభుత్వం పడిపోయే పరిస్థితి ఉంది. మరి ఇంతటి పరపతిని ఉపయోగించి బీసీలకు చట్టసభల్లో జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు సాధించాల్సిన బీసీల న్యాయమైన డిమాండ్ను తుంగలో తొక్కేందుకే ఈ 33% ప్రతిపాదన. ఇది చాలా దుర్మార్గం. దీనిని బీఎస్పీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. 33% చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించాలని ఇదివరకే కేంద్రానికి 2 సార్లు పంపినా చట్టం చేయలేదు. చెయ్యని చట్టానికి మూడోసారి కూడా కేంద్రానికి ఇప్పుడు పంపడంలో అంతర్యమేమిటి? కేవలం బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్రంలో బీసీలకు జనగణన చేయాలని చేస్తున్న డిమాండ్ను పక్కదోవ పట్టించే కుట్రే తప్ప మరొకటి కాదు. నైపుణ్య గణన కూడా ఈ కుట్రలో భాగమేనని చెప్పవచ్చు. నైపుణ్య గణన చేసి ఆదరణ పథకం ద్వారా పనిముట్లు ఇస్తాము, మీ మీ వృత్తి పనులు మీరు చేసుకోండి, మాకు మాత్రం ఓట్లేయండి అనే తరహాలో చంద్రబాబు గారి ప్రభుత్వం ముందుకు వెళ్ళాలనుకుంటుంది. ఎస్సీ ఎస్టీ సోదరులకు కల్పించిన రచ్చ చట్టం మాదిరిగానే బీసీలకు రచన చట్టం కల్పిస్తామని ఈ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. మరి బీసీలు మీద ఎనలేని ప్రేమే ఉంటే అధికారం చేపట్టిన మొదటి మంత్రిమండలి సమావేశంలోనే ఒక రూపాయి కూడా ఖర్చు కాని ఈ చట్టాన్ని తేవాల్సింది. మరి ఎందుకు ఇంతవరకు తేలేదు? స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 34% నుంచి 24%కి తగ్గి దాదాపు 16,200 పదవులు పోవడానికి చంద్రబాబు గారే ప్రధాన కారకుడు. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి గారు 2013 జూలైలో 34% ప్రకారం సర్పంచ్ ఎన్నికలు జరిపారు. వీరి పదవీకాలం 2018 జూలైలో ముగుస్తుంది. 2018లో సీఎంగా ఉన్న చంద్రబాబు గారు ఎన్నికలు జరపాలి. కానీ ఈ 34%పై కోర్టుకు వెళ్లారని ఎన్నికలు జరపలేదు. తర్వాత అధికారం మారి సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు 24%కి తగ్గించిందని ఎన్నికలు జరిపారు. ఆ సందర్భంలో కోర్టుకు పోయిన రెడ్డి గారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారితో దిగిన ఫోటోను ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల్లో వేసి జగనే కోర్టుకు పంపారని రాశారు. జగన్ గారితో ఫోటో దిగిన అదే రెడ్డి గారు చంద్రబాబు గారితో దిగిన ఫోటోను సాక్షి పత్రికలో వేసి చంద్రబాబుగా కోర్టుకు పంపారని రాశారు. ఈ విధంగా ఒకరి మీద ఒకరు వేసుకొని బీసీలకు తీరని అన్యాయం చేశారు. నిజానికి చంద్రబాబు గారు 2018లోనే జూలైలోనే ఎన్నికలు జరిపి ఉంటే ఇంతటి తీరని అన్యాయం బీసీలకు జరిగి ఉండేది కాదు. ఇప్పటికైనా చంద్రబాబు గారికి బీసీల మీద ప్రేమే ఉంటే బీసీల కుల జనగణన చేసి బీసీల జనాభా దామాషా ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని బీఎస్పీ సందర్భంగా డిమాండ్ చేస్తుంది.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నందు బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి అంబావతిని గోవింద్ గారి యొక్క అధ్యక్షతన ఈ సమావేశానికి చేసినటువంటి మరి బీఎస్పీ పార్టీ పెద్దలకు, బహుజన పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ అభినందనలు, జైభీములు తెలియజేసుకుంటున్నా. ఏదైతే ఈ దేశంలో, ఈ యొక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత, మరి ఆంధ్రప్రదేశ్ ఏర్పడక మునుపు తమిళనాడులో ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి నాటి నుండి నేటి వరకు మనం ఒకసారి చరిత్ర చూసుకుంటే, మరి స్వతంత్రం వచ్చిన నాడు, స్వతంత్రం రాలేక ముందు కూడా చూసుకుంటే మరి బీసీలకంటూ జనగణనలో కులగణన లేదు. మరి బ్రిటిష్ కాలంలోనే అంతో ఎంతో నాకు తెలిసి మంచి జరిగింది అనుకుంటా. బహుశా ఎలా అంటే ఆ రోజు బ్రిటిషర్లు మన మీద అదమాయిష్ చేస్తున్నారన్నా కూడా స్వతంత్రం వాళ్ళ చేతిలో ఉన్నా కూడా బీసీలకంటూ స్వతంత్రం ఉండే విధంగా జనాభా లెక్క అనేటువంటిది తీశారు 1931లో. మరి 1942లో రెండో ప్రపంచ యుద్ధం కారణంగా మా గోవింద్ సార్ చెప్తా అంటాడు, రెండో యుద్ధం కారణంగా అప్పుడు చేయలేకపోయారని చెప్పారు. మరి తదుపరి ఏమైంది? మరి తదుపరి వచ్చినటువంటిది బ్రాహ్మణ ఆధిపత్యంలో కాంగ్రెస్ పార్టీనే కదా. మరి తదుపరి చేతులు మార్చుకుంటున్నటువంటి పరిస్థితుల్లో మరి ప్రధాని అయినటువంటి వ్యక్తి కూడా బీజేపీ పార్టీ వాళ్ళే కదా. మరి కొంతమంది వ్యక్తులు మరి ప్రధాని అయ్యారు, ఓకే, సంతోషం, బాగానే ఉంది. మళ్ళీ మనం రాష్ట్ర ప్రకారంగా తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో రెండు కులాలే అదమాయిష్ చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితులు. మరి ఈ రెండు కులాలు కూడా ఏవిరా అంటే, ఒకటి రెడ్లు, రెండు కమ్మలు. మరి వీళ్ళు అధికారాన్ని పరస్పరం పంచుకుంటూ వస్తున్నటువంటి వాస్తవమా కాదా? బీసీ సోదరులారా, సోదరీమణులారా, యువకులారా, అందరూ కూడా గ్రహించండి, పెద్దలారా. మరి ఈ రెండు కులాలే ముఖ్యమంత్రులుగా స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు కూడా వస్తున్నారు కదా. మరి ఒకసారి మనము పాత విషయాలు నెమరేసుకుందాం. 2008లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి రిజర్వేషన్ శాతము, బీసీలకు రిజర్వేషన్ ఏదైతే 34, 33% ఉండాలని ఆయన కేంద్రానికి లేఖ రాసి పంపించారు. మరి మన శాసనసభలో, శాసనమండలిలో కూడా తీర్మానం చేసి పంపించారని చెప్తున్నారు పెద్దలు గోవింద్ గారే చెప్పారు మాకు.
మరి అది ఏమైంది? మరి కాంగ్రెస్ పార్టీ పోయిన తర్వాత ఏదైతే తెలుగుదేశం పార్టీ అధినేత మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా 3 సార్లు తీర్మానం చేసి పంపించారు అని చెప్తున్నారు. మరి మొన్నటికి మొన్న కూడా తీర్మానం చేసి పంపించాము, కేంద్రానికి పంపిస్తున్నాము అని చెప్తున్నారు. మరి ఈరోజు మనం ఒకసారి గ్రహిస్తే గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా జనగణన కులగణనలో జనగణనలో కులగణన తెలుస్తామని చెప్పి కలెక్టర్ల దగ్గర, ఎంఆర్ఓ ఆఫీసుల్లో, ఎండిఓ ఆఫీసుల్లో, మున్సిపాలిటీ ఆఫీసుల్లో బీసీ సోదరులందరినీ కూడా పిలిపించి గెట్ టుగెదర్ ఏర్పాటు చేసి మరి ఆయన ప్రభుత్వము చిత్తగిస్తానే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి ఈనాడు బీఎస్పీ పార్టీ అంటూ ఒక స్టాండ్ తీసుకుంది. ఏదైతే జనగణనలో కులగణన తేల్చాలి అని ఒక నినాదం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ 26 జిల్లాల్లో మీటింగ్ పెట్టుకుంటూ వస్తుంది. ఇదంతా గ్రహించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 33% రిజర్వేషన్ని మేము స్వాగతిస్తూ యథాతథంగా కొనసాగిస్తూ మరి దీన్ని కేంద్రానికి లేఖ రాసి పంపిస్తాము అని చెప్పారు, తీర్మానం చేసి పంపిస్తాము అన్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, బీసీల పార్టీ, బీసీల కోసం పెట్టిన పార్టీ అని మీరు పాదయాత్ర చేశారు. మీ కుమారుడు యువగళం పేరుతో నారా లోకేష్ గారు పాదయాత్ర చేశారు. బీసీలంతా మమేకం చేసుకున్నారు, గంప గుర్తుగా ఓట్లు వేయించుకున్నారు. మరి ఈనాడు బీసీలు ఈ రాష్ట్రంలో దాదాపు ఎంపీ మెజార్టీ స్థానాలు మీరే కైవసం చేసుకున్నారు. మరి బీజేపీ పార్టీ కేంద్రంలో ఈరోజు ఒక స్టాండ్ తీసుకొని నిలిచిందంటే దానికి కారణం ప్రత్యక్షంగా మీరే అయ్యారు. మరి ఈనాడు మన కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి మరి రాజ్యసభలో కావచ్చు, లోక్సభలో కావచ్చు, మరి ఈ రెండు దాంట్లలో మీకున్నటువంటి ఎవరైతే ఎంపీలతో మరి అలాగే నితీష్ కుమార్ యాదవ్ గారు కూడా ఈరోజు బీజేపీ పార్టీకి వెన్నంటే నడుస్తున్నటువంటి పరిస్థితులు. మరి ఆయన్ని మమేకం చేసుకొని మీరు పార్లమెంట్లో తీర్మానం తీసుకురావాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. మరి కేవలం మీరు రాతలకే పరిమితమయ్యి కేంద్రానికి రాసి పంపిస్తున్నాం, అది వాళ్ళు బుట్టలో వేస్తున్నారో లేకపోతే చెత్తలో వేస్తున్నారో లేకపోతే వాళ్ళు జోబీలో పెట్టుకున్నారో సంకలో పెట్టుకున్నారో అర్థం కానటువంటి హాస్యాస్పదంగా ఉన్నటువంటి పరిస్థితులు. మరి ఇక్కడేమో నా బీసీ సోదరులంతా కూడా తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారికి ఫలాభిషేకాలు, క్షీరాభిషేకాలు, నీళ్ళాభిషేకాలు చేస్తున్నారు. అయ్యా బీసీ సోదరులారా, సోదరీమణులారా, యువకులారా, తెలుసుకోండి, మనకి మసి పూసి మారేడుకాయ చేస్తున్నటువంటి పరిస్థితులు దాపరిస్తున్నాయి. ఇంకనైనా మోసపోదామా? గంప గుర్తుగా వాళ్ళకే ఓట్లు వేసుకుందామా? ఇంకా బానిస బతుకులు బతుకుదామా? రండి రోడ్లలోకి.
రేపు నెలలో బీఎస్పీ పార్టీ ఒక స్టాండ్ తీసుకుంది. 9వ తేదీన మహాధర్నా పెట్టింది. దానికి చేయూతనందించి అందరం పోదాం విజయవాడకి. ఎంత దూరం ఉంది ఇటువంటి అనవసరంగా ఎక్కడంటే అక్కడ పోయిస్తుంటాం, అనవసరంగా ఖర్చు పెట్టుకుంటాం, అనవసరంగా ఒక కోటర్కి 200 రూపాయలు ఖర్చు పెట్టుకున్నా ఒక కేజీ మటన్ తెచ్చుకోలేదంటే అయిపోతుంది. మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి పోవాల్సినటువంటి ఆసన్నమైంది, పోవాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో ఈ దేశంలో మనం ఎంత వెనుకబాటును అనుభవిస్తున్నాము, ఈ రాష్ట్రంలో ఎంత వెనుకబాటును అనుభవిస్తున్నాం. మన మీద హత్యలు, అత్యాచారాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, మన వాళ్ళు అంతో ఎంతో చదువుకొని ముందుకు పోతే వాళ్ళ మీద ఒత్తిళ్ళు, అంతో ఎంతో రాజకీయంగా ముందుకు పోతే వాళ్ళ మీద చంపేటువంటి పరిస్థితులు ఇవన్నీ ఉన్నాయి కదా. అయ్యా, ఇంకా నీచనంగా చెప్పాలంటే బాధపడతారేమో, చెప్తూనే ఉన్నాం. పందులకి, జంతువులకి, కుక్కలకి, అలాగే చెట్లకి, చేమలకి, అన్ని దానిలకి లెక్కలు ఉన్నాయా? మనం మనుషులుగా బతుకుతున్నటువంటి బీసీలు అయినటువంటి మనకి లెక్కలు లేవంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం బతుకుతున్నాము గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాజకీయ పార్టీలు ఎంత మోసం చేస్తున్నాయో మనం గ్రహించాల్సినటువంటి అవసరం అయింది. మరి ఈ రెండు కులాలే నాలుగు పార్టీలుగా విభజించు పాలించు అనేటువంటి విధంగా బీసీలు రాకుండా వీళ్ళు అద్మాయికి చేస్తున్నాయి. కనుక మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి.
సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నందు బీసీ కులగణన జరగాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన 1947 నుంచి ఈ రోజుటి వరకు చెట్లకు లెక్కలున్నాయి, జంతువులకు లెక్కలున్నాయి, కానీ బీసీలకు మాత్రం ఎంతమంది ఉన్నారు అనేది, ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు, ఎంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, ఎవరు ఫార్వర్డ్ బీసీలో ఉన్నారు, ఎవరు బ్యాక్వర్డ్గా ఉన్నారు అనే విషయాన్ని ఇంతవరకు భారతదేశ ప్రభుత్వాలు ఎంతోమంది వచ్చినటువంటి ప్రధానమంత్రులు కూడా ఏ ఒక్కరు కూడా బీసీల యొక్క జనాభా నిష్పత్తి, వారికి రావాల్సినటువంటి హక్కులు, వారికి రావాల్సినటువంటి అధికారాలు, వాటన్నింటినీ మోసం చేస్తూ మేమందరము బీసీలకు పెద్దపీట వేస్తూ ఉన్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు తప్ప బీసీలను అనగదొక్కుతూనే ఉన్నారు. అలాగే మొన్న 19వ తారీఖు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఓ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆంధ్ర రాష్ట్రంలో 33% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తాము అని చెప్పినారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు 2014లో ఇదే స్టేట్మెంట్ ఇచ్చారు. అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇదే స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఆ రోజు నుండి ఈ రోజు వరకు కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. అక్కడ కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు, ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎటువంటి బీసీలకు జరగాల్సిన న్యాయానికి కానీ స్టేట్మెంట్ ప్రకారం స్టేట్మెంట్ మాత్రమే ఇస్తా ఉన్నారు తప్ప న్యాయం అయితే జరగలేదు. ఒకప్పుడు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినప్పుడు ఒక విలేకరు అడిగిన సమాధానం ప్రశ్న ఏంటంటే, అయ్యా బీసీల కోసం తెలుగుదేశం పుట్టింది అంటే ఒకే మాట చెప్పారు, కమ్మ ప్లస్ రెడ్డి కమ్మలు ప్లస్ రెడ్లు కలిస్తే తెలుగుదేశం అయ్యా, మరి కాంగ్రెస్ ఉంది కదా అంటే రెడ్డి ప్లస్ కమ్మనయ్యా అని చెప్పారు. అంటే ఈ రాష్ట్రంలో ఏ కులం అధికారంలో ఉంటే ఆ కులం మిగతా కులాన్ని జాయిన్ చేసుకొని, తోడు చేసుకొని వాళ్ళు అధికారంలోకి వస్తా ఉన్నారు తప్ప ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ 60% ఉన్నటువంటి బీసీలకు ఈ రోజు వరకు దక్కాల్సినటువంటి అధికారం కానీ ఎమ్మెల్యే సీట్లు కావచ్చు, ఎంపీ సీట్లు కావచ్చు, ఇంతవరకు దక్కలేదు. తెలుగుదేశం పుట్టిందే బీసీల నినాదం నుంచి అంటున్నారు. మరి 1984 నుంచి ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ప్రతిసారి 60% ఉన్నటువంటి బీసీలను ఎందుకు ముఖ్యమంత్రి చేయలేదు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదా అంతకుముందు ఉన్నటువంటి ఎన్టీఆర్ గారు కావచ్చు. కారణం ఏంటంటే బీసీలందరినీ కూడా ఓట్ బ్యాంక్గా మలుచుకొని వాళ్ళ అధికారంలోకి రావడం కోసం మాత్రమే ఈరోజు తెలుగుదేశం పనిచేస్తూ ఉంది. ఈరోజు తెలుగుదేశం తర్వాత వైసీపీ కూడా ఏంటంటే రెడ్డి ప్లస్ కమ్మ, ఇప్పుడు జనసేన కాపు ప్లస్ రెడ్డి ప్లస్ కమ్మ. అంటే ఈ మూడు వర్గాలే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తాయి. ఈ మూడు వర్గాల చేతిలోనే బీసీలు ఉండాలి, ఎస్సీలు ఉండాలి, ఎస్టీలు ఉండాలి, మైనార్టీలు ఉండాలని చెప్పేసి వీళ్ళు ముగ్గురు అధికారాన్ని చెలాయించడం కోసం మనందరి మీద, మన మీద పెత్తనం చెలాయిస్తూ మన అధికారాలను మనకు రావాల్సినటువంటివి ఏవైతే ఈరోజు 33% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పిన ప్రకారం పోతే ఈరోజు బీసీలు 64 మంది ఎమ్మెల్యేలు ఉండాలి. ఈరోజు 15, 20 మంది, 25 మంది బీసీలు ఉన్నారు. మరి బీసీల కోసం పుట్టిన బీసీల పార్టీ టీడీపీ అయినప్పుడు 60%, 70% కూడా ఇవ్వాల ఎమ్మెల్యే సీట్లు కానీ ఎంపీల సీట్లు కానీ. ఈ దేశంలో ఈ రోజు కూడా చట్టసభలకు వెళ్ళని జాతులు ఎన్నో ఉన్నాయి, అసెంబ్లీకి వెళ్ళని జాతులు ఎన్నో ఉన్నాయి. వాటన్నింటిని కూడా జనాభా లెక్కలు తీయాలి. మా వాటా ఎంత, మా జనాభా ఎంత, మా జనాభా తగినట్లు మా జనాభా నిష్పత్తి ప్రకారం మాకు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వండి, మాకు ఎంపీ సీట్లు ఇవ్వండి అని చెప్పి కొట్లాడమే బహుజన్ సమాజ్ పార్టీ యొక్క ధ్యేయము. అదే లక్ష్యంగా బీసీల కోసం పనిచేస్తున్నటువంటి ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. కాబట్టి ఈ రోజు నుండి బీసీలకు ఎటువంటి అన్యాయం జరిగినా బహుజన్ సమాజ్ పార్టీ పుట్టుక నుంచి బీసీల కోసం పనిచేస్తూ ఈ రోజుకి కూడా బీసీల కోసమే పనిచేస్తూ ఉంది. ఇప్పటికైనా వెనుకబడిన జాతులు బీసీలు కానీ ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీతో కలిసి రావాలి. అలాగే మీకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి ప్రశ్నించడమే బహుజన్ సమాజ్ పార్టీ యొక్క లక్ష్యం. కాబట్టి బీసీలారా బహుజన్ సమాజ్ పార్టీతో కలిసి రండి. ఎస్సీ, ఎస్టీలు, బీసీలు అందరూ కలిసి మనం మన అధికారాన్ని మనం చేసుకుందాం. మనకు రావాల్సిన ఎమ్మెల్యే సీట్లు ఇంకోటి దగ్గర పోయి అడుక్కోకుండా మనమే తీసుకుందాం. మనకు రావాల్సిన ఎంపీ సీట్లను ఇంకో పార్టీ దగ్గర పోయి దేహి అని అడుక్కునే పరిస్థితి లేకుండా మా జనాభా మేము ఇంతమంది ఉన్నాం, మా ఓట్లు మావి ఇవి అని చెప్పేసి మనమే ధైర్యంగా నిలబడి మనమే గెలిచి అధికారాన్ని తీసుకుందామని చెప్పేసి ఈ సభాముఖంగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మీ బీసీలందరికీ మేము గుర్తు చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో కూడా బీసీలు కలిసి రావాలని చెప్పేసి ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము బీసీలందరికీ కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి
ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా కదిరినందు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణము 18/9/2024లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు మరి బీసీలకు మూడోసారి మోసపూరిత మాటలు చెప్తున్నాడని చెప్పేసి ఒకసారి బీసీ నాయకులారా, బీసీ ప్రజలారా ఆలోచించండి. ఎందుకంటే 2004 ముందు 33% బీసీలకు చట్టం తెస్తామని చెప్పేసినటువంటి చంద్రబాబు నాయుడు అప్పుడు ముఖ్యమంత్రి గారు మరి 2014లో అదే మాటనే మరి చట్టం తెస్తాము, కేంద్రానికి పంపిస్తామని చెప్పి మరి మూడోసారి ముచ్చటంగా మనకు మోసం చేయడానికి మన 18వ తేదీ మరి మేము బిల్లు పెట్టడానికి బీసీలకు 33% చట్టం తెస్తామని చెప్పేసి మోసపూరితమైన మాటలు చెప్తా ఉన్నాడు. దీని రాష్ట్రంలో ఉండే బీసీల ప్రజలారంతా గమనించండి. ఇది నయవంచన కుట్ర జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇతను చెప్పిన ప్రతిసారి మనకు మన హక్కులు రాకపోగా మరి ఓడిపోవడానికి మనమే కారణమవుతున్నాము, ఆయన గెలవడానికి మనమే కారణమవుతున్నాము. ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 242 కులాలు ఉంటే మరి ఈరోజు రాష్ట్రంలో మరి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మరి 22 కులాలే ఈరోజు పార్లమెంట్కి కానీ అసెంబ్లీకి కానీ పోయే పరిస్థితి ఉంది. మరి 220 కులాలు ఈరోజు అసెంబ్లీ గేటు దాటినటువంటి కులాలు అనేక మీ రాష్ట్రంలో ఉన్నాయి. ఒక్కసారి బీసీ ప్రజలారా, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలారా గమనించండి. ఎందుకంటే ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు మనకి అనేక విధంగా మోసం చేస్తూ ఉన్నారు. మరి బహుజన్ సమాజ్ పార్టీ, బీఎస్పీ మరి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీ కులగణన చేయండి. మరి మురళీధర్ కమిషను, మరి మండల్ కమిషను, మరి ఈ కమిషన్లన్నింటినీ ఎందుకు వీళ్ళు ఆలోచన చేయలేదు? 56% ఉన్నటువంటి బీసీలకు మరి నువ్వు చెప్పినటువంటి 33% ఇస్తే ఈరోజు మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 100 సీట్లు ఇల్లా, ఇప్పుడు 60 సీట్లు ఇల్లా. మరి మీరు అధికారం లేకొచ్చిన ప్రతిసారి ఎందుకు బీసీలను మోసం చేస్తున్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని అడగండి. మరి ఈ చట్టం తెచ్చే వరకు పోరాటం చేయండి. బీసీలతో ఓట్లు వేసుకున్నటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ మరి మీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేయండి. మరి ఈయన పంపినటువంటి ప్రతి బిల్లును మరి కేంద్రంలో బుట్టదాఖలవుతూ ఉన్నాయి. కాబట్టి ఒకసారి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలంతా ఆలోచించేయండి. ఈ పార్టీలు మనవి కాదు. మరి పూలే, అంబేద్కర్, కాన్సీరామ్ గారి యొక్క ఆలోచన విధానంలో భారతదేశంలో ఉన్నటువంటి మూడో అతిపెద్ద పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ, బీఎస్పీ. మరి ఈ పార్టీని బలపరుచుకుంటే మరి జనాభా దామాసి ప్రకారము మనకున్నటువంటి వాటా మనకు దక్కుతుంది. ఇది కేవలం తను తన కులపోల కోసమే ఉండేది. ఎందుకంటే రెండు కులాలు నాలుగు పార్టీలు, రెండు కుటుంబాలు నాలుగు పార్టీలు అనే విధంగా 74 సంవత్సరాలుగా రెడ్లు కమ్మోళ్ళే ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాయి. మరి ఇంకెన్ని దినాలని ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు మోసపోతారు? దీనికి ఇప్పటికైనా స్వస్తి పలికి మరి రాబో రోజుల్లో బహుజన్ సమాజ్ పార్టీకి ఓట్లేసి గెలిపించుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై భీమ్.
ఈరోజు మరి కదిరి నియోజకవర్గంలో బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి మన అంపావతి గోవిందన్న గారి సమక్షంలోను, మరి వాల్మీకి ప్రసాద్ అన్న ఈ నియోజకవర్గము ఇన్ఛార్జి తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం. ఎందుకంటే బహుజన్ సమాజ్ పార్టీ బీసీలకు కులగణన చేసి భారత రాజ్యాంగంలో రావాల్సినటువంటి వాటాని సక్రమంగా పంచాలనేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం అనేది జరిగింది. ఈ కార్యక్రమం విజయవాడలోని వచ్చే నెల 9వ తేదీన మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం, ఆ కార్యక్రమంలో భాగంలోని ఈ యొక్క సమావేశం అనేది నిర్వహించడం జరిగింది. మరి బీసీలు ఇప్పుడు మేల్కోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎందుకంటే భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 340 ఆర్టికల్ని పెట్టిన తర్వాత ఈ దేశంలో బీసీలు ఎంత శాతం జనాభా ఉన్నారో వాళ్ళకి చట్టసభల్లోనూ వాళ్ళకి అవకాశాలు కల్పించాలని ఆ యొక్క ఆర్టికల్ని పెట్టిన తర్వాత.